Thank you Kayadu, thank you so much. And now Anudeep గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆ, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ thanks అండి. సో రేపు రిలీజ్ కాబోతుంది సినిమా. మ్మ్, సో విశ్వకి thanks చెప్పాలి నేను, స్క్రిప్ట్ చెప్పగానే ఓకే చేసినందుకు. తర్వాత కాయడు అంటే ఆమెకు తెలుగు రాకపోయినా నేను ఎప్పటికప్పుడు స్పాట్లోనే చాలా డైలాగ్ రాసేవాడిని. ఆమె అప్పుడు తెలుగు నేర్చుకొని డైలాగ్స్ చెప్పింది. సో ఆమెకు thanks కాయడుకి. అండ్ నాకు ఛాన్స్ ఇచ్చిన నాగవంశి గారికి, మ్మ్, మా కెమెరామెన్ సురేష్, మా భీమ్స్ గారికి thanks చెప్పాలి ఎన్ని ట్యూన్స్ అడిగినా ఇచ్చినందుకు. తర్వాత నవీన్ నూలి గారు ఎడిటర్, లాస్ట్ మూమెంట్ వరకు సినిమాని బెటర్ చేశారు. మా కో రైటర్ జగన్, ఇంకా చాలామంది ఉన్నారండి. నేను అందరి పేరు thanks మీట్లో చెప్తా. రేపు ఫిబ్రవరి థర్టీన్ అండి, కంప్లీట్గా ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా. మీరు అందరు ఫ్యామిలీతో వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. యా.
మీ- ఆ, మీరు కథ చెప్పగానే ఓకే చెప్పారు. ఇవాళ హగ్ డే అంట, ఒక హగ్ ఇచ్చి చెప్పాల్సింది కదా thank you అని విశ్వక్ గారికి. ఎవరికి అంటే విశ్వక్ గారికి మాత్రమే. ఆ, ఇవాళట ఏదో ఒకసారి డైరెక్టర్ హగ్ ఇచ్చి thank you so much. మాకు గలీజ్ అనిపిస్తాయి ఇవన్నీ అంట.
సో రేపు రిలీజ్ కాబోతుంది సినిమా. మ్మ్. సో విశ్వకి thanks చెప్పాలి నేను, స్క్రిప్ట్ చెప్పగానే ఓకే చేసినందుకు. తర్వాత కాయడు అంటే ఆమెకు తెలుగు రాకపోయినా నేను ఎప్పటికప్పుడు స్పాట్లోనే చాలా డైలాగ్ రాసేవాడిని. ఆమె అప్పుడు తెలుగు నేర్చుకొని డైలాగ్స్ చెప్పింది. సో ఆమెకు thanks కాయడుకి. అండ్ నాకు ఛాన్స్ ఇచ్చిన నాగవంశి గారికి, మ్మ్, మా కెమెరామెన్ సురేష్, మా భీమ్స్ గారికి thanks చెప్పాలి ఎన్ని ట్యూన్స్ అడిగినా ఇచ్చినందుకు. తర్వాత నవీన్ నూలి గారు ఎడిటర్, లాస్ట్ మూమెంట్ వరకు సినిమాని బెటర్ చేశారు. మా కో రైటర్ జగన్, ఇంకా చాలామంది ఉన్నారండి. నేను అందరి పేరు thanks మీట్లో చెప్తా. రేపు ఫిబ్రవరి థర్టీన్ అండి, కంప్లీట్గా ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా. మీరు అందరు ఫ్యామిలీతో వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. యా.
మీ- ఆ, మీరు కథ చెప్పగానే ఓకే చెప్పారు. ఇవాళ హగ్ డే అంట, ఒక హగ్ ఇచ్చి చెప్పాల్సింది కదా thank you అని విశ్వక్ గారికి. ఎవరికి అంటే విశ్వక్ గారికి మాత్రమే. ఆ, ఇవాళట ఏదో ఒకసారి డైరెక్టర్ హగ్ ఇచ్చి thank you so much. మాకు గలీజ్ అనిపిస్తాయి ఇవన్నీ అంట. Thank you so much Nagavamsi గారిని. ఓకే, క్యూ అండ్ ఏలోనే డైరెక్ట్ మాట్లాడుతున్నా అంటాను. అండ్ మీరు విశ్వ.